ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మనం kartheka masam kartheka puranam చదువుతున్నామండి. 30వ రోజులోకి వచ్చాము. ఈరోజు అమావాస్య ఆఖరి రోజు అన్నమాట. ఈరోజు చేయవలసిన విధులు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ 30వ రోజు అమావాస్య సర్వదేవతలను పితృదేవతలను స్మరించి పూజించాలి. పగలు ఉపవాసం ఉండాలి. ఉసిరి తినకూడదు. పితృదేవతలకు ప్రీతికరమైన వస్తువులు దానం ఇవ్వాలి. దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి నమస్కరించాలి. నువ్వులు ఉసిరి దానం ఇవ్వాలి. కుటుంబ క్షేమం కలుగును. ఈరోజు చేయవలసిన పారాయణము 30వ రోజు చేయవలసిన పారాయణము కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. శౌనకాది మునులు సంతోషించి, మహాత్మా, అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే విష్ణు మహిమను మీ వల్ల విని ధన్యులమైనాము. కానీ కలియుగంలో మానవులు సంసార బంధాలలో చిక్కుకొని బాధలు పడుతున్నారు. అలాంటి వారు సులభంగా తరించి ముక్తి పొందుటకు దారి ఏది? ధర్మములన్నింటిలో మోక్ష సాధనకు ఉత్తమ ధర్మము ఏది? దేవతలందరిలో ఉత్తమ దైవము ఎవరు? మానవుని అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమును ఇచ్చు కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయము ఏది తెలియచేయమని కోరారు. అంతటా సూతుడు, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు ప్రతివారు తెలుసుకొనవలసిన విషయము. కలియుగములో మానవులు మందబుద్ధితో క్షణిక సుఖముతో సంసార సాగరమును దాటుటకు మీరు అడిగిన ప్రశ్నలు వారికి మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునకు ఇష్టమైన వ్రతము. ఈ గొప్ప వ్రత మహిమ వర్ణించుటకు నాకు సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరిస్తాను, వినండి. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు కావేరీ నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమి నదిలో గాని శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము, దానము మరియు దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తనకు ఉన్న దానిలో కొంతైనా దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు శివకేశవుల ఆలయాలలో ఆవునేతితో దీపారాధన చేసి సాయంకాలం పురాణ పఠనము చేయవలెను. ఈ విధముగా చేసిన వారు అన్ని పాపముల నుండి విముక్తులై సర్వసుఖాలు అనుభవిస్తారు. ఇట్లా చేయుటకు శక్తి ఉండి కూడా ఆచరించక ఆచరించే వారిని ఎగతాళి చేయుట, వారికి ధన సహాయము చేయు వారికి అడ్డుపడిన వారు అనేక కష్టములు పడి వారి జన్మాంతరమందు నరకములో పడి నానా హింసల పాలు కాగలరు.
సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము అధిక ఫలమును ఇచ్చును. కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి ఉన్న సకల పాపమును హరించి మరుజన్మ లేక వైకుంఠము చేరగలరు. కావున ప్రతి మానవుడు తప్పక ఆచరించవలెను. ఇలా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినా తమ శక్తి కొలది వ్రతము చేసి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనము పెట్టినచో నెల రోజులు చేసిన ఫలముతో సమానమగును. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యం లభించును. ఈ కథను చదివిన వారికి వినిన వారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు అనుగ్రహిస్తాడు. తరువాత వైకుంఠ ప్రాప్తి కలుగజేస్తాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రింశోధ్యాయము 30వ రోజు చివరి రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. మనం 30 రోజులు kartheka puranam పూర్తి చేసుకున్నామండి నిర్విఘ్నంగా. మీరందరూ కూడా నా పురాణాన్ని చక్కగా విన్నారు శ్రోతలందరూ కూడాను. కొంతమందికి యూట్యూబ్లో చూడటం చేతకాక వాట్సాప్ గ్రూపుల్లో ఓపెన్ చేసుకుని చూస్తున్నారు. కింద యూట్యూబ్ అనే చోట కొడితే యూట్యూబ్లో ఓపెన్ అవుతుందండి. దాని నుంచి థమ్ సింబల్ అనమాట, ఇలా ఇలా సింబల్ ఉంటుంది. దాని మీద ప్రెస్ చేస్తే లైక్ వస్తుంది. మరింత మందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. దానివలన మన వీడియోస్ ఇంకొంతమంది చూస్తారు. మరొక ఈ సిరీస్ ఇక్కడితో కంప్లీట్ అయింది ఈరోజు. ఇంకో సిరీస్తో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. మీరు నన్ను ఇలాగే ప్రోత్సహిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. కొంచెం వారు కూడా గమనించి, అంటే తెలియట్లేదు వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోలేదు మేమని కూడా తెలియట్లేదు, మీ వీడియోస్ వస్తున్నాయిగా మాకు అంటున్నారు. అందుకని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి, నన్ను నా ఛానల్ ప్రోత్సహించండి. Thank you very much for watching.